బంగారు వన్నది ఆటలెన్నో చేసి నన్ను భంగపడిన. పొద్దు తిరుగుల తోటలోకి పొద్దునే రమ్మన్నది, పొద్దు తిరుగుల తోటలోకి పొద్దునే రమ్మన్నది, పొద్దునే రమ్మన్నది, నీతోనిస్తానన్నది. ఏమో ఏమవునో నాకు భయమగున్నది. పల్లె పల్లె ఏరు కనక తోటలోకి ఏకనే రమ్మన్నది, ఏరు కనక తోటలోకి ఏకనే రమ్మన్నది, ఏకనే రమ్మన్నది, నీతో ఇస్తానన్నది. ఏమో ఏమవునో నాకు భయమగున్నది. పల్లె పల్లె కాయతోటి సంతలోకి జయమునే రమ్మన్నది, కాయతోటి సంతలోకి జయమునే రమ్మన్నది, జయమునే రమ్మన్నది, నీతో ఇస్తానన్నది. ఏమో ఏమవునో నాకు భయమగున్నది. ఆశలెన్నో చేసి నన్ను వంచ మంచివాడవని నిన్ను ప్రేమిస్తానన్నది, మంచివాడవని నిన్ను ప్రేమిస్తానన్నది, ప్రేమిస్తానన్నది, నీతో ఇస్తానన్నది. ఏమో ఏమవునో నాకు భయమగున్నది. పల్లె పల్లె బంగారు ఆటలెన్నో చేసి నన్ను భంగపడినది.
మీరెక్కడ నా కొడుకు మీరా? బా, నాకు ఏం వచ్చినారు మీరా?
ఏరా
బా, నమస్తే మామ.
బాబు.
నువ్వు ఎట్టున్నావంటే టమాటా చెట్లు బెదిరి ఉంటాను అంటున్నారు నీ ఎక్క నువ్వు.
ఓయ్ ఎక్కా ఏమనుకున్నావురా?
పవర్ఫుల్ ఈరోజు నీ ఎక్క నువ్వు.
ఏయ్,
ఏమో టమాటా చెట్లు బెదిరి బెదిరి ఉంటుంది అంటున్నాడు కొండా కొడుకు వీడు. కాదునా నమస్తేనా?
ఏరా? నమస్కారం బాబు.
ఏం నీ పేరు ఇక్కడ? నీ పేరు ఏం పేరునా? నీ పేరు ఏం పేరు?
నా పేరా? మీది ఎవరు?
మాది ఓరపట్నం.
కోలుకుంటపట్నం.
అవు, మేము నేను రావాలంటే కింద గుమ్మస్తా.
దేనికి వచ్చారు ఇక్కడ? నువ్వు ఓ నువ్వు నా నన్ను నేను సావుకారు అనుకున్నా కదరా నేను.
నా పేరు తలారంటారు గినే. నేను ఎత్తున్న బిత్తల్ నా కొడుకేనా? నేను ఎత్తున్న బిత్తల్ నా కొడుకులేరా
నువ్వు సావుకారు అనుకున్నానే.
అనుకోవద్దు. మన ఇద్దరం ఒకటే గినే, ఇద్దరు వ్యత్యాసుకోకూడదు.
ఒకటే కానీ
వై నవ్వని కోడల కోసం వచ్చిన
నీ ఎక్క
నీ బాయి, నేను వాయినా మా ఊరికి వచ్చి ఏం మాట్లాడతాను నువ్వు రా, ఏమా ఏం మాట్లాడతాను నువ్వు మా ఊరికి వచ్చి రా.
ఏంది ఇది? వచ్చేవాళ్ళు కొట్టే
రా.
దిష్టి బొమ్మకు భలే ఉన్నదే.
మా ఊరికి వచ్చి ఏం మాట్లాడతారా నువ్వు? మా ఊరికి వచ్చినప్పుడు భయం ఉండాలా?
వచ్చే వచ్చే నా కొడుకులందరూ కొట్టే పని. సలాం బావడదే,
ఎవరు నీ బామర్ది? ఎవరు నీ బామర్ది?
సలాము సలాం దేకో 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 నా దేకో.
అది సలాం లేకో లేకో.
అలా సలాం
నీకు నవ్వు వచ్చింది, నువ్వు తిన్నా దెబ్బలు.
నువ్వు కాబట్టి దెబ్బలు చెప్తున్నావు, వాత తిరగబల్లే.
నా కొడుకు కొడతాను
ఏయ్ ఏటాట్రా
దొంగ నా కొడుకు నిన్ను.
అయిపోతావు.
ఎవరు నీ కొడుకు?
మా కొడుకు మా కొడుకులే మా కొడుకు
ఎవరు ఇంటికాడ నీ కొడుకు?
బడి రమ్మంటే పోలా.
బడికి పోమంటే వాడు పాల
వాడు కిసులు పెట్టుకున్నాడు, అట్టన్నాడు.
వాడు బలము నా దగ్గర పెట్టాడా, పలకొలమ్మ కాడ పెట్టుకున్నాడు.
ఒరే
వాడు బడికి పంటే నువ్వు బలం ఇచ్చిరా, నేను మా అమ్మకడ పలకత్కచ్చా బడికి పోతా.
బల్లి స్పీడ్ బాగపోయారా నువ్వు? బల్లి స్పీడ్ బాగపోయాలా?
ఎడక నా కొడుకు కూడా పొమ్మంటే పోడు. వద్దుగినే నీ పేరు ఏం పేరు?
నా పేరు నా పేరు నా పేరు.
చూడు వాని పీ నేను తినాలంట.
ఏయ్ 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 నేను పట్టుకున్నానా?
ఎవరి పీ? ఎవరి పీ వాయ్? ఎవరి పీ నేను తినేదా? ఎవరి పీ వాయ్?
ఏయ్ నా పేరు ఉద్దిరా కొడకా.
రే బాలా, ఆయన పేరు నసీరుద్దీన్.
నఫీ ఉద్దీనా? కాదునా, మీ దేశంలో నమ్మాని కోడలు ఏమైనా ఉన్నాయా?
నమ్మాని కోడలు వాసతులు గోసావులు ఉంటాయి.
గోసలు గోసావులు నమ్మాని కోడలు లేవు, అన్ని బండల క్రికెట్.
హలో, మన ఇద్దరం అది కాబట్టి ఇద్దరం టోపీలు పెట్టుకున్నాం.
ఇద్దరు సాయి భక్తులు
నిన్న బక్రీద్ పండుగ ఎన్ని కోసినావురా నువ్వు? నేను
ఇప్పుడు నేను ఎవరంటే నేను ఎవరంటే కూర్చో చెప్తా,
ఎన్ని కోసావురా? ఏరా ఏరా ఏరా?
కూర్చోరా చెప్తా.
దిష్టి బొమ్మ కూర్చోలేదు.
మరి నేను ఎవరంటే నేను చెప్తా. మరి నేను నేను ఎందుకు వచ్చా అంటే మరి కూర్చో కూర్చో చెప్తా, కూర్చో కూర్చో. మరి నేను ఎందుకు వచ్చా అంటే చెప్తా.
ఎవరంటే
మరి నేను నా కొడుకు కూర్చో
ఏయ్ మేమామంటాంటిమే.
కాదురా.
నేను ఎందుకు వచ్చినట్టే రమ్మని కోడలు కోసం వచ్చినా. నువ్వు ఎవరో కాదురా స్వామి, సత్య నువ్వు నా అన్నదమ్ముడు, నా అన్నదమ్ముడు నీ ఎక్క నువ్వు.
ఏరా ఒరే నీ నేను సత్య ఎట్లా
సత్య నువ్వు నా అన్నదమ్ముడు నీ ఎక్క నువ్వు.
మళ్ళా అక్క
ఏయ్ మేము షేకోళ్ళా వాడు షేకే.
వడేదిరా మళ్ళా అక్క అంటాడు లాస్ట్ లో.
పొరపాటు పొరపాటులే, తప్పు. అక్క అనకూడదు కదా, అమ్మను పట్టుకొని అక్క అనకూడదు.
మీ సాయిబులు కొరతలు వేయలేరు
నువ్వు ఎవరంటే నువ్వు ఎవరంటే మా చిన్నమ్మ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ చిన్నాయన వాళ్ళ అమ్మ మొగుడు వాళ్ళ కూతురు వాళ్ళ బిడ్డ కొడుకు నాకు సత్య అన్నదమ్ముడు నీ ఎక్క నువ్వు. రే
ఓరి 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 నువ్వు నా సడుగునురా.
నీ సడుగుందే ఇడుగులు వరుస కదా మేలు కదా.
ఓరి నీ అక్క సరే సలాం లేకు సలాం లేకు.
నమస్తే బావర్దే,
ఇదేమని పడుతున్నా
మా సాయిబుని కొరతలే.
వస్తలే మీకు.
సరే గిరా మరి అడిగితే ఏమన్నా మారుతావా?
ఎవరోడా ఎవరోడో
రెడ్డిని పట్టుకుని వాడు వీడు అంటాడు వీడు.
ఎవరు ఎవరో వాడ మల్లవాయ అంటే ఎవరోడు?
మా రెడ్డి వాయ్
పిలిచరానే
ఈ నక్కి నీకు సావు తిరిగింది.
మీకు రెడ్డి ఆయనకి
పిలుచురానే
పిలుస్తా ఉండా
రెడ్డి
పిలుచో.
పారెడ్డి పారెడ్డి
తలారి ఏం గెంగెదలు పట్టుకుంటాను వీళ్ళు నాయన.
వచ్చినారా? పులి వచ్చినాడు మా రెడ్డి. పక్కన
ఆయన కొరతలు
నన్ను కొడతాడు. మా రెడ్డి మీద ఇడు కొట్టమన్నా ఎరుగుతాను నాకు
ఎవరంటే యో వాడియా వాడియా మహానుభావా వాడియా
ఎరగలను. నా కొడుకు
ఓ వాడియా.
కొడుకు చంపుతాను ఎక్కడ నెట్టే నా కొడక నువ్వు.
ఓ
ఈ ఉత్తర దేశం తలకండివేనా?
నేనేయా నా పేరా?
నీ పేరేమి?
నా పేరు
యో వాని పీరు తినా తిను.
ఓ మహానుభావా నా పేరు
నీ పేరు ఏం పేరురా?
నా పేరు
నువ్వు అడుగు రెడ్డి.
ఏం పేరు నీ పేరు?
ఏం చెప్పినాడు? ఏం పేరు నీ పేరురా?
నా పేరు
నీ అమ్మ నీ పియ్య నీ ఎక్కడ నువ్వు
నవ్వే ముద్దిని అంటున్నాడు.
లెక్క లేకపోతే నేనైతే
మళ్ళా సట్టుకుడు అంటాడు వీడు. ఏం ఏం పని చేస్తాడు వీడు?
ఏ
ఓ
నా గుమాస్తారా వాడు?
ఏంటది ఎవరనుకుంటున్నావు?
ఓ నీ కోపం వచ్చింది కదా వాడిని పట్టుకుంటే.
ఏ ఏంటది ఎవరనుకుంటున్నావు?
ఎవరు
వాళ్ళకంటే పట్టం ఏలే పేరుగాంచిన పెక్కదల పిల్లవారు అంటే ఈయనంత బిత్తల్లాగా ఉన్నాయి సాపాయి.
ఈయన
నా ఎంత బిత్తల్లాగా రెడ్డి, నా ఎంత బిత్తల్లాగా నేను సాపాలు లేడు రెడ్డి.
లెక్క దండిగా ఉందంట.
లెక్క కాదు, ఇవన్నీ ఏమనుకుంటాను? వాయ్
ఇవి వజ్రాలు
వచ్చి రాలు.
వజ్రమడూర్య మాణిక్యములు.
నీకని తాగే అలవాటు ఏ
మణులు మాణిక్యాలు బంగారు
తీసుకుంటే సార్ నీకు
నీకని తాగే అలవాటు ఉందా?
తాగేల బట్ట తాగేల పాట లేదు.
ఉందా లేదా?
తాగేటప్పుడు ఆరు కోటలు తగ్గుతా.
హీరో జనాలు మొగోడు ఏమిలే, దీంట్లో ఒక పూసి ఇప్పుకోంబో.
ఇది ఈ పోస్ట్ తడబడగా.
నీ జీవ జీవితాంతం అంతా బ్రాండ్ షాప్ కాడికి పో, ఆడ మెట్టి తీసుకుని ఇంటికి వచ్చావు నీ అక్క.
పూస
ఇది బంగారు.
బంగారు.
ఈ పూస ఏమనరా?
ఇది పథకం వాయ్ పథకం. అదే మడకం అదే
మనకే.
అది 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 మా రెడ్డి నమ్ముకొని ఎంతమంది ఉన్నారు.
పదకాల మాణిక్యము.
మతకం అదే మతకం మడకాలు వచ్చాను. నాకు నీ నోరు తిరగదియా
అయినా ఈ ఉత్తర దేశంలో చక్కని నమ్మాను కోడలు చెప్పబోయా.
నవాను పాడవయ్యా వాసతుల కోసం కావాలొద్దా?
చూడ గోసతులు గోసాలంట.
ఆవులు అవుతున్నా మాకు అవసరం లేదు. సకల దేశ కోడలే కావాలను.
ఇంకో దేశ పాడగాలంటే ఇంకో దేశాన్ని పోవచ్చు మీరు, మా ఊర్లో దొరకవు.
సరే, నేను వెళ్ళొస్తాను, వెళ్ళరా.
పో సంగీతం మాడుకుంపో.
తనివి తీరలేదో నా మనసు నిండలేదో, ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనుబంధం తెలియా. ఓ ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలూగామే, ఎన్నో పువ్వని రాత్రులలో వెన్నెల చెలకాలాడాము. అందని అందాలు అంచుకే చేరినను, అందని అందాలు అంచుకే చేరినను, చూసిన పరువాల లోతులే చూసినను, తనివి తీరలేదు నా మనసు నిండలేదు, ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనురాగం. ఓ ప్రియతమా, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే, ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతే, కన్నుల నీవు కనబడుతుంటే ఎన్ని కుంకుమలు ఎచ్చని కోగిలిలో హాయిగా కదిలించినను, ఎచ్చని కోగిలిలో హాయిగా కదిలించినను, నా పరువారా పేదలే కొలువైతినను, తనివి తీరలేదు నా మనసు నిండలేదు, ఏనాటి బంధమే మధురాన, ఏనాటి బంధమే మధురాన. ఓ ప్రియతమా.